ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నాం ఇయ్యాలనే.
హైదరాబాద్ బిర్యానీ బాగానే ఉంటుంది.
చలి పెడుతుందంట బాగా. రగ్గు మూడు వందలంట. స్విచ్ బోర్డులు. ఆహా, కొత్త మోడల్ ఏమో ఇది. కింద ఒక్కటే అడిగినాం.
Second flora?
Second floor. అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. కరెంట్ సామాన్కి వచ్చినుంటి. ఇక్కడ అన్ని సింకులు ఉన్నాయి. ఇగో రకరకాల సింకులు. ఇది బాగా నచ్చింది, బంగారం లాగా మెరుస్తుంది. నాలుగు వేలు అంటే దీని ధర ఒక్కటే అడిగినాం. ఇక చూడుండ్రి రకరకాల సింకులు.
దుకాణం కోతే చాలు కొనేది ఒకటైతే చూసేది ఇంకొకటి, అట్లుంటాయి మరి ఇక్కడ.
వెస్ట్రన్ స్టైల్ కుండీలు, షాప్ నల్లలు అవన్నీ ఉన్నాయి. షాప్ మొత్తం పెద్ద దుకాణం ఇది. ఇది గోడం ఉన్నట్టు లోపలికి. రంగులు కూడా ఉన్నాయి, అంటే పెయింటింగ్స్, కలర్స్ కూడా ఉన్నాయి ఈడ. అన్ని. నేను మా తమ్ముడు మా బుడ్డోడు వచ్చినాం అనమాట. అన్నీ దొరుకుతాయి ఈడ. ఆల్రెడీ రాసిండు మా పైపులకి గిన్నె అవుతాయి అంట. ఇగో స్లాబ్కు వర్ష పైపులు గిన్నె అవుతాయి అంట.
నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయినాయి.
అయిపోయినాయా? వేయాలనా? ఫాల్ సీలింగ్ లైట్లు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. గండి మైసమ్మ సారగూడెం చౌరస్తకే ఉంది దుకాణం. ఇవి సబ్బులు పెట్టుకునేటి అంట. ఇగో బుడ్డ గిన్నెలాగానే ఉన్నాయి. నూట యాభై రూపాయలకు ఒకటంట ఇది. ఇది కూడా ఇది గ్లాస్ ఉంది, మరి ఏం వేస్తారో తెలియదు. అంటే బ్రష్లు కూడా వేస్తాయేమో అనుకుంటున్నా నేనైతే. ఇగో ఇదేమో మూడు వందలు అంట. స్విచ్ బోర్డులు అన్ని వెరైటీ వెరైటీ బయట దేశం మాలుంది అంతా. ఇవన్నీ కుండీలు వెస్ట్రన్ స్టైల్, సిమెంట్ అవి ఇవి. తిప్పు తిప్పురా మావానికి అన్ని నచ్చినాయి. అది దేందిరా లైట్? ఆహా, కొత్త మోడల్ ఏమో ఇది. స్విచ్ బోర్డు ఇగో కొత్త మోడల్. ఎన్నెన్ని వెరైటీలు. ఇవన్నీ తిప్పంగానే తిరుగుతూనే ఉంటది ఇక. ఇదిగోండి దుకాణం అది. ఇది నర్సాపూర్ పెద్ద తోవ. చలి పెడుతుందంట బాగా. రగ్గు ముదిరిండు రాగానే. ఏం వండినా వద్దన్నాడు. బయటకేంచి తెప్పిస్తున్నా, మా తమ్ముడు వస్తున్నాడు ఇవాళ పార్సల్. రాక రాక వచ్చిండు కదా, ఇప్పుడే కరెంట్ సామాన్లు తెచ్చినాము. రేపు స్లాబ్ పోస్తున్నాం కదా, అందుకే రమ్మని చెప్పిన. నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే వచ్చిండు.
బిజీ అంట. ఇగో మా బుడ్డోడేమో ఫోన్ లో మూతి పెట్టిండడా. ఇక్కడ చూడు, ఏయ్ అగో దాచుకుంటుండు.
చూడు,
ఇదిగోండి పార్సల్ తెచ్చిండు మా ఆయన, తెమ్మనంగా తెమ్మనంగా తెచ్చిండు. ఇది కూడా
బిర్యానీ,
ఏం బిర్యానీ ఇది? మెహపిల్ మెహపిల్ చికెన్ బిర్యానీ అంట చెప్తుండు.
చికెన్ బిర్యానీ.
కానీ చాలా రోజులు అవుతుంది. మళ్ళీ మీరు కామెంట్లలో అంటారు బయటి బిర్యానీ తినొద్దక్క అంటే, ఎంత చెప్పు తినాల్సిందే అనిపిస్తుంది నాకు కూడా ఎప్పుడో ఒకసారి. వాడు గిన్నె తీస్తుండు అప్పుడే ఉరుకుతుండు వీడియో తీస్తున్నాని. ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నాం ఇయ్యాలనే మొదలు
ఇంట్లోనా?
పెళ్ళైనప్పటి నుంచి చెప్పాలంటే ఇంత పెద్ద ప్యాక్ తేవడం.
ఇంకేం లేవు.
ఇదిగోండి
పెద్ద బాగుంది తీస్తారు పట్టదని.
ఇలా పట్టదు దేవుడా. రెండిట్లల్లా అందరం కలిసి తింటే బాగుంటుంది కదా ఏదైనా. చికెన్ లెగ్ పీస్ ఒకటి వచ్చింది అంతే.
మొదలు చెత్తు పోసినప్పుడు కరెంటోళ్ళకు ఫోన్ చేసిన వాళ్ళు అస్సలు ఫోనే లేపలేరు, ఎందుకో ఏమో. ఇదంతా చేసినా కూడా రిప్లై ఇయ్యలేరు. ఎవరిని మాట్లాడాలో ఏందో మాకు కూడా అర్థం కాలేదు. తమ్ముళ్ళకు ఫోన్ చేసి వేరే వాళ్ళని సెట్ చేసినాము ఇప్పటిదిప్పట్ల. ముందుగల చెత్తు పోసినప్పుడేమో కరెంటు సామాన్లు వేసిన వాళ్ళు రెండు వేలే తీసుకురు. వీళ్ళంగాక వేరే వాళ్ళని అడిగినాం నాలుగు వేలకు తక్కువ తీసుకోమన్నారు. వీళ్ళేమో మూడు వేల రెండు వందలు తీసుకురు. ఇవాళైతే మస్తు టెన్షన్ పడ్డము నేను మా ఆయన. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఒక పనులు అనుకుంటే అసలు గానే కావు కదా. కొన్ని పనులేమో వద్దన్నా అయితాయి అప్పటిదప్పట్లా. తమ్మిన్ని ఎందుకు పిలిపించుకున్నా అంటే కరెంటు పైపులు వరుసటలు పొద్దుగల ఆరు గంటలకల్లా వస్తామన్నారు. గంత పొద్దుగల దుకాణాలు తెరుస్తారో లేదా అని ఇప్పుడే తెచ్చి పెడదాం అనుకున్నా. మా తమ్మినికి ఫోన్ చేసి రారా బాబు ఎంబడే పనుందనంగానే వచ్చిండ్లే అనుకున్నా. రాకపోయినుంటే సామాన్లు పైపులు తెచ్చుడు జర కష్టమయ్యేది. అసలుకేం తెచ్చిన మా బుడ్డోడు కూడా ఉన్నా కదా అని అట్లనే బిర్యానీ కూడా తెప్పించిన. అందరం కలిసి అప్పుడే తిన్నాము ఉడుకుడుకుండంగానే.
ఇది బాగా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఎవరు కావాలన్నా వేసుకోండి. ఎట్లుందిరా?
బాగుంది, బాగుందక్క,
అవునా, నిజం చెప్తున్నా,
నిజంగా బాగుంది.
నిజంగా బా మూతి కడే ఒకటి అందుకించి. రాత్రి సామాన్లు తెచ్చినాం కదా, పైపులు మళ్ళా సామాన్లు అంటే కరెంట్ సామాన్లు, పైపులు అవి ఇవి చిల్లర చిల్లర అన్నీ అవన్నీ తెచ్చినట్టు చూపించినా కదా. ఈ రోజు స్లాబ్ వేస్తున్నాం అనమాట. అందుకే ఇంత పొద్దుగల అర్జెంటు. కరెంట్ వాళ్ళు ఇచ్చిర్రు,
వాళ్ళు ఆగితే ఫోన్
కరెంట్ సామాన్లు వరుస్తురు. ఇదిగోండ్రి.
దాన్ని ఏమంటారు మీరు పెట్టేదాన్ని? క్యాన్వర్సా,
Fan box fan box
can box, ఇవన్నీ ఏమంటారు?
అవి డమ్మీలు అంటారు, అవి బెండ్లు అంటారు.
బెండ్లా. ఏమైనా మోతాదు వాడురి, వాపసు ఇయ్యాలంట. ఈర్మారు వాడి మళ్ళీ ఫస్ట్
లాస్ట్ టైం అన్ని పెట్టి పెట్టేటోళ్ళు అంతా ఈ సంవత్సరం పాడినా తప్పలేదు కదా.
చెప్తున్నాము మేము, మళ్ళీ వాపసు ఇవ్వమన్నాడు షా షాప్ అయినా చెప్తుండే కదా. ఇవన్నీ ఫ్యాన్లేనా?
అవి డి బాక్స్
అంటే దేనికి దేని
లైట్ లైట్ పాయింట్స్ సీలింగ్లో లైట్స్ వస్తాయి కదా.
Hello madam.
చూడొచ్చిర్రు కరెంట్ వాళ్ళ మీద వేస్తారు పని. మిల్లర్ అంతా సెట్ చేసిర్రు, పొద్దుగాలనే వచ్చిర్రు ఇవాళ ఏడు కాక ముందుకే. ఇక సెట్టింగ్ చేస్తారు అంతా.
చేసినావా?
మళ్ళా మళ్ళా చెప్పు, నీ పేరు?
నా పేరు అనిల్.
అనిలా.
ఇంకేం పేరు అడగవా? నేను పేరు అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి.
డడడన్ డడడనా.
మొన్న పెట్టినావా మేడం?
ఆ రోజే తెల్లారే వచ్చే,
పెట్టినావా మొన్న?
తెల్లారే వచ్చేసాయి.
చూద్దామంటే రాలేమో.
ఏమో మరి ముందు పోసినోళ్ళే అనమాట వీళ్ళు. ఆ స్లాబ్ పోసినోళ్ళే మళ్ళీ పైన కూడా పోస్తురు.
కింద వాళ్ళ మీద కంటిన్యూ అవుతుంది,
అందుకే పరిచయం, అక్క అక్క అని మాట్లాడతారు.
కింద వేసిన వాళ్ళ మీద కంటిన్యూ అవుతున్నారు. ఎందుకు?
ఇదంతా సెట్టింగ్ చేసుకోవాలి. చెప్పు ఏమేమంటారు చెప్పు, తెలియదు చాలా మందికి మరి. గడ్డపార
లచ్చన్న కూడా వచ్చింది ఇక్కడ. భూపాల ఆయన వ్యక్తి వచ్చిండు.
స్పెషలిస్టా? స్పెషలిస్టా?
పోయింది వాళ్ళు.
ఇగో సామాన్లు చెప్పుండ్రి మంచిగా ఉంటుంది. అగో దాన్ని ఏమంటారు మీరు లేపేదాన్ని? దాన్ని ఏమంటారు?
జూలా జూలా
జూలనా? అట్లా చెప్పుండ్రి మంచిగా ఉంటుంది. జూలా అంటే ఇక ఉయ్యాలలాగా ఉంటుందేమో.
జూలా అంటే
ఉయ్యాల లెక్క కిందికి మీదకి వస్తుంది.
మేము ఆనరేసినాం కదా.
అవును,
ఈయన చెప్తారు అన్ని.
హెడ్ ఈయననే నువ్వు.
ఎడ్డు ఈయన
దారా దారా బయట తీసుకున్నారా రే. ఇగో లక్ష్మీ కూడా పక్కన సార్ కూడా ఇక్కడ ఒక దమా ఖరాబ్ చేసి.
సార్ కూడా గడ్డు ఉన్నదా?
ఇదంతా సెట్టింగ్ చేసినాక చూపిస్తా, టైం పడుతుంది. అప్పటి వరకు నేను బాసన తోమాలి, తయారు కావాలి. కొబ్బరికాయ కొట్టాలంట స్లాబ్కి, మిల్లర్కి. ఇదిగోండ్రి నీళ్ళు పెట్టుకున్న కుండల కట్టెలపై ముట్టించిన అనమాట. ఆన రాలేదు, పొద్దుమికి బాగానే పడ్డదంట కానీ మా మూతగా పడ్డట్టు కట్టెలు అడవలేవు అనమాట. మండినే జల్దినే. ఇవి స్లాబియే తుకుడలు ఉంటా తీసుకొచ్చిన బుడ్డ బుడ్డయి.
పైపులు వాసుడు అయిపోయింది. సార్ వీడియో తీసుకుంటే కూడా గుర్తుకుంటుంది కదా ఎక్కడెక్కడ ఇచ్చారు కనెక్షన్ అనేది. ఇదిగోండ్రి మొత్తం వాసుడు అయిపోయింది. డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్కి ఇచ్చినాం అన్నట్టు.
Second flora?
Second floor ఒక ఒక కామెడీ కూడా అద్దు ఉండాలి. ఇగో ఇట్లా ఇచ్చినాం. మిల్లర్ షురు అయిపోయింది, పని మొదలు పెట్టుడు, అన్ని ఫిట్టింగ్ చేసిర్రు అన్నట్టు. బాబరే ఇది అదిగో ఇది జూలు, అది మిల్లరు, అది గిర్నీలాగా నడుస్తుంది. మరి అదేమంటారో నాకు తెలియదు. స్కూల్ బస్ వచ్చి ఆడ ఆగింది. అయ్యా స్కూల్ బస్ ఆగిందడా. అగో అట్లా వస్తుంది, టెస్ట్ చేస్తారు అనమాట కరెక్ట్ వస్తుందా లేదా అని. అచ్చం గిర్ని ఉన్నట్టే ఉంది అది. చెప్పులు వేసుకున్నా.